వర్షాకాలంలో గొర్రెల కాపరులు ఏ విధంగా కష్టపడతారో ఒకసారి చూడండి. ఈ గొర్రెలు తోలుకొని అడవిలో ఎంత దూరమైనా వెళ్ళాల్సిందే. ఈ గొర్రెలు ఒక చోట నిలబడి మేయవు. అడవిలో తిరుగుతూ ఉంటే వాటి వెంబడి తిరగాల్సిన అవసరం ఉంటుంది. చూడండి, వర్షాకాలంలో అదేవిధంగా అతను ఒక కవరు పైన వేసుకొని వర్షానికి నానకుండా, పిడుగులు పడ్డా
కానీ నాకు రాసుకోవడానికి
ఒక చేతిలో కట్టె పట్టుకొని కవరు మీద కప్పుకొని
నేను
చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వీళ్ళు వీళ్ళ ఉనికి గురించి, వీళ్ళు సమాజానికి ఏం చేస్తారనే విషయాన్ని సమాజానికి చెప్పకపోవడం వల్ల వీళ్ళ గురించి సమాజంలో ఎవరు కూడా వీరిని గుర్తించడం లేదు.
అని పెట్టుంటే ఏం చేస్తావు? అది
ముఖ్యంగా ఈ గొర్రెల కాపరులు కురుమలు కురుమలు గొర్రెలను కాస్తూ అడవిలో తిరుగుతూ ఉంటారు. అనాదిగా వాళ్ళ యొక్క వృత్తి గొర్రెలు కాయడము. ఈ గొర్రెల నుండి వచ్చేటువంటి వెంట్రుకలను తీసి గొంగడి నేయడము. ఇంటి దగ్గర ఆడవారు ఈ గొంగడి బోరును ప్రాసెసింగ్ చేసి ఒక దారంగా తయారు చేసి గొంగడిని గొంగడిగా తయారు చేస్తారు. ఈ గొంగడి వర్షానికి, ఎండకు, చలికి, గాలికి ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలైనా అడవిలో గొర్రెల కాపరిని కాపాడుతుంది. కావున గొంగడికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. యునెస్కోలో మంచి నిన్నగాక మొన్న గుర్తింపు లభించినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. గొర్రెల కాపరులు అడవిలో నడిచి నడిచి నలభై ఏళ్ళకే మోకాళ్ళు అరిగిపోతున్నటువంటి సందర్భం ఉంది. ఈ గొర్రెల కాపరులకు మరి నలభై సంవత్సరాలకే పింఛను ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు సమాజానికి ఈ విధంగా గొర్రెల మేపుతూ అడవిలో సహజ సిద్ధంగా కాయడం వలన ఎలాంటి మందులు వాడకుండా గొర్రెలను వీళ్ళు పెంచుతారు. ఇది అందరికి కూడా ఆరోగ్యదాయకమైనటువంటి ఆర్గానిక్ ఫుడ్.
కరోనా టైంలో ఈ మాంసము ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల చాలా మటుకు కరోనాను జయించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇమ్యూనిటీ పెరగాలంటే ఇలా సహజ సిద్ధమైన గొర్రెలను, మేకలను అడవిలో ఈ గొర్రెల కాపరులు కాయడం వల్ల సహజ సిద్ధమైన మన మాంసాన్ని ఇవాళ మనకు అందుబాటులో ఉంది. రానున్న రోజులలో వీళ్ళని మనం ప్రోత్సహించకపోతే ఈ గొర్రెల కాపరులు కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంది. వేరే వృత్తిలోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భం ఉంది. కావున మనం ఈ గొర్రెల కాపరులను కాపాడుకోవాలంటే వీళ్లకు మనము మంచి పింఛను కానీ, ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు పిడుగుపడి అనుకోకుండా పాము కుట్టినా ఏమైనా జరిగినా కానీ అలా కుటుంబాన్ని ఆదుకోవడానికి మనం ఇన్సూరెన్స్ను ప్రభుత్వం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎండకు వానకు రాత్రనక పగలనక వీళ్ళ వీటి వెంబడి ఉంటారు. వీటికి వీళ్లకు రేకుల షెడ్స్ లాంటివి వేసి రాత్రి వేళల్లో ఈ గొర్రెలను రక్షణ కోసమై షెడ్స్ను నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. గొర్రెల కాపరులను కాపాడుకుందాం. సహజ సిద్ధమైన ఆర్గానిక్ మాంసాన్ని స సమాజానికి అందిద్దాం. గొర్రెల కాపరులకు సహజ సిద్ధమైన ఆర్గానిక్ మాంసాన్ని అందించాలంటే గొర్రెల కాపరులను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. గొర్రెల కాపరులను గౌరవించాల్సిన అవసరం ఉంది. జై గొర్రెల కాపరి, జై జై గొర్రెల కాపరి.